Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు అయితే ఈ చేయూత పథకం గురించి ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. సో వాస్తవంగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త అంటే మనమైతే తెలుసుకుందామండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది వచ్చేసి ఈ ఆసరా పెన్షన్ కోసం వచ్చేసి చాలామంది అప్లై అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో వాళ్ళందరి కోసం చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా లేదంటే ఇవ్వరని ఇప్పటికే చాలామందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ వచ్చిన తర్వాత తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి ఆసరా పెన్షన్ అయితే ఉండేది కదా. సో గతంలో వచ్చేసి మనకైతే 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏకంగా దానికి డబల్ చేస్తామని హామీలు అయితే ఇచ్చారండి. సో ఇప్పటికే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది అందేలేకపోతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు కొన్ని చోట్ల అయితే ధర్నాలు అయితే చేస్తున్నారండి కలెక్టర్ ఆఫీసుల చుట్టూ వచ్చేసి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏమైంది, అసలు మన తెలంగాణలో చేయూత పథకం అనేది ఉందా లేదా అని ఇప్పటికే చాలామందికి డౌట్లు అయితే ఉండవచ్చు. సో చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ ఆసరా చేయూత సంబంధించిన ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళతో మీటింగ్ కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో ప్రాసెస్ పరంగా మనకైతే గైడ్లైన్స్ విడుదల చేసి ఆ డబ్బుల్ని జమ చేయడమే ఒకటే ఉందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇన్ని రోజులు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని పథకం అనేది కొంచెం ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్క పథకం అనేది మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం మొదలు పెడుతున్నాం కాబట్టి సో ఈసారి వచ్చేసి చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగుల సోదరులు కావచ్చు, దాదాపుగా పాత పెన్షన్ లెక్క ప్రకారం చూసుకుంటే 3 లక్షల మంది అయితే ఉన్నారు. సో 3 లక్షల మందికి అయితే ఇప్పుడు మన సెప్టెంబర్ నెల నుంచి డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు చెప్పడం అయితే జరిగింది. సో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి కాబట్టి ఎలాంటి